ఎలక్షన్స్ కదా, ఈసారి ఎవరు వస్తే బాగుంటది?
మాకు జగన్ వస్తేనే బాగుంటది. ఎందుకంటే మాకు అన్ని రాయితీలు వస్తున్నాయి. ఆటోకి 10,000 వాహన మిత్ర వస్తుంది, ఇంటికాడేమో మా ఆటోళ్ళకేమో పెన్షన్ వస్తుంది. అందువల్ల సంక్షేమ పథకాలు బాగున్నాయి కాబట్టి మళ్ళీ జగనే వస్తాడని మాకు.
ఉద్యోగం లేదంటున్నారు కదా,
దేనికి ఇల్లు, సొంత ఇల్లు ఇచ్చాడు, ఇంకేం కావాలండి ఇంకా?
ఆ సెంటు భూమి దేనికి పనికిరాదంటున్నారు కదా,
మాకు అది చాలు. ఏది లేనోడికి అదే దిక్కు. ఉన్నోడికి ఎంతన్నా చాలదు, లేనోడికి సెంటు కాదు అర సెంటు ఇచ్చినా చాలు, చిన్న గుడిసె వేసుకుని ఉంటాడు. సొంత ఇల్లు కల మాకు నెరవేరింది. మా జన్మలో అవదనుకున్నాం, అయింది. అన్ని కులాలకి, అన్ని పార్టీల వాళ్ళకి, పార్టీలు అడగట్లేదు అసలు, ఏ పార్టీ అని అడగట్లేదు, ఏ కులం అని అడగట్లేదు. వాళ్ళు ఈ పథకం నీకు అందిందా లేదా అని అడుగుతున్నారు అంతే. వాలంటీర్లు వస్తున్నారు, లేని వాళ్ళకి రాస్తున్నారు, ఇస్తున్నారు
మరి అట్లా వాలంటీర్ల వల్ల ఉపయోగం లేదంటున్నారు.
అనేవాళ్ళు అంటారమ్మా. మాకు ఉపయోగమే, పెన్షన్ వస్తుంది. పొద్దున్నే పోయి తెల్లారి గట్ట పోయి నీళ్ళ ట్యాంకుల దగ్గర ఏటెకరాను నీళ్ళ ట్యాంకులో నుంచోవాలా. ఇప్పుడు ఇంటికే వచ్చి ఇస్తున్నారు, బియ్యం ఇళ్ళ కాడ ఇస్తున్నారు. ఇంకా మాకేం కావాలమ్మా?
బాబు గారు కూడా ఇస్తానంటున్నారు కదా.
ఆయన అంతకుముందు ఏమీ లేదు కాబట్టి ఇప్పుడు ఇస్తానన్నా కూడా నమ్మరని చెబుతున్నాము. జగన్ వస్తేనే మళ్ళీ మాకు అన్ని పథకాలు మళ్ళీ ఉంటాయని మా నమ్మకం.